ఏంది నవ్వుతున్నాను అనుకుంటున్నారా? మా తులసక్క చూడు మొఖం అంటే పీక్కపోయిందంట. నేను చూడు ఎలా ఉన్నానని అంటుంది. సో
మరి ఏం మొత్తం ఏందో రోడ్లు ఊడ్చి
అన్నీ ఇతరాకులు కాగితాలు ఎత్తుకునేదా
ఇస్తరాకులు ఏంది సీసాలు ఏరుకునే మనిషిలాగా ఉంటే.
ఫ్రెండ్స్ అదనమాట తులసక్క. ఎందుకు అలా అనుకుంటున్నావు అక్క? నువ్వు బాగానే ఉండాలి. ఎందుకు
ఏం బాగుండాలయ్యా?
ఈ మధ్యకాలంలో మనకి అన్నీ చాకరీ ఎక్కువైపోయింది లేక.
మరి పని చేసుకోకపోతే ఎట్టాగా? పని చేసుకుంటేనేగా.
అదనమాట ఫ్రెండ్స్. మా తులసక్కని నన్ను ఆశీర్వదించండి, దీవించండి. ఒక లైక్ కొట్టండి మా ఇద్దరికి వీడియోకి. అంతే కదా అక్క?
అంతే అంతే. మీ ఇద్దరం అక్క తమ్ముడు.
ఏందో మొక్క బాగాలేదు నిజంగా. ఏదో విలేజ్
అసలేం బాగలేదు. ఆడ బిచ్చం గుడికాడ బిచ్చం అడుక్కుంటారే అలా ఉండ.
చేద్దాం, ఒక వీడియో చేద్దాం.
ఒకటి చేద్దామా?
చేద్దాం గుడికి
నేనదే అనుకున్నా, బొచ్చి పట్టుకొని ఇవన్నీ ఇట్లా ఇట్లా ఎగబోసుకొని
సొక్క ఒకటేసి చేద్దాము.
అలా కూర్చొని
నువ్వు ఒక పక్క నేను ఒక పక్క వచ్చి ఎవరైనా అయితే నీ కాడికి నేను లాక్కోవటం, నా కాడికి నువ్వు లాక్కోవటం.
ఏంది ఆయనకే వేస్తున్నారు మాకు కూడా అని ఆయనకే వేస్తున్నారు ఏంది నాకే ఏంది బొచ్చులోకి లాక్కొని
అలా చేద్దాం.
అలా చేద్దాం.
ఓకే అక్క.
వీడియో బాగుంటే లైక్ కొట్టండి, షేర్ చేసుకోండి. యూట్యూబ్ తరుణ్ మా తమ్ముడు అది.
తరుణ్. ఓకే.